Hello friends, welcome back to channel. Friends, తెలంగాణకి సంబంధించినటువంటి ఇంటర్మీడియట్ రిజల్ట్స్ ఏవైతే ఉన్నాయో, సో ఇది ఎప్పుడు వస్తాయి ఏంటి అని చెప్పేసి చాలామంది అయితే సతమతం అవుతున్నారు. సో వీళ్ళందరికైతే ఒక విశ్లేషణ ఇస్తూ మరి కొంత ఇన్ఫర్మేషన్ ఏంటి, మెమోరాండమ్స్ కూడా ఇప్పుడే రిలీజ్ చేస్తున్నారనమాట. అంటే Memos ఏవైతే ఇంటర్మీడియట్ సంబంధించినటువంటి Memos ఉన్నాయో చూడండి, సో అవి వన్స్ మీకు రిజల్ట్ రాగానే మీరు వెబ్సైట్ నుంచే తీసుకోవచ్చు అనమాట. సో ఆ యొక్క సదుపాయం కూడా కల్పిస్తున్నారు. సో అవన్నీ ఇప్పుడు మనం చూసిద్దాం. ఫ్రెండ్స్, ఫస్ట్ రిజల్ట్ అనౌన్స్ చేసే రోజు ఏదైతే ఉందో ఆ రోజు అయితే మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ అవన్నీ అయితే డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా పెట్టేసుకోండి. ఎందుకంటే లాస్ట్ మినిట్లో మీరైతే ఇబ్బంది పడకుండా ఉండాలని చెప్పేసి సో ఒక అడ్వైస్ అయితే ఇస్తున్నాను అనమాట. సో హాల్ టికెట్ నెంబర్ అయితే కరెక్ట్గా పెట్టేసుకుని మీ దగ్గర ఉంచేసుకోండి. వన్స్ మనకి రిజల్ట్స్ అనేవి అనౌన్స్ చేశాక, జస్ట్ అలా చేశాక మనకు వచ్చేసి ఈ యొక్క వెబ్సైట్ ద్వారా మీరైతే మీ యొక్క రిజల్ట్ అయితే చెక్ చేసుకోవచ్చు అనమాట. tgbie.cgg.gov.in. So ఇందులో అయితే డైరెక్ట్గా మీ Memos అయితే వస్తాయన్నమాట. లేదు ఇది కాకుండా ఉండాలి అని చెప్పేసి అనుకుంటే, వేరే దాంట్లో చెక్ చేసుకోవాలి అనుకుంటే ఇక్కడ ఇందులో ఈనాడు results.netలో ఇందులో అయితే మీ యొక్క రిజల్ట్స్ అయితే చెక్ చేసుకోవచ్చు అనమాట. సో వాళ్ళు అప్డేట్ చేశారు. ఇక్కడ యాక్చువల్గా ఆల్రెడీ ఏపీ వాళ్ళకి సంబంధించినటువంటిది రిజల్ట్ అనౌన్స్ చేశారు కాబట్టి ఇక్కడ లింక్స్ అయితే ఎనేబుల్ అయి ఉన్నాయి. సో అలాగే తెలంగాణకు సంబంధించిన వాళ్ళు కూడా వస్తే ఇక్కడ ఈ పక్కన వస్తాయన్నమాట. సో ఇక్కడ వన్స్ వచ్చాక మనకైతే ఆ రోజు ఏదైతే రిజల్ట్స్ అనౌన్స్ చేస్తారో ఆ రోజు అయితే లింక్స్ అయితే ఎనేబుల్ చేస్తారు. ఈ యొక్క వెబ్సైట్ ద్వారా చెక్ చేసుకోవచ్చు మీ యొక్క రిజల్ట్స్. లేదు అంటే ఇక్కడ ఇందులో సాక్షి ఎడ్యుకేషన్లో ఈ యొక్క వెబ్సైట్ ద్వారా కూడా మీరైతే చెక్ చేసుకోవచ్చు అనమాట. వన్స్ మనకి రిజల్ట్స్ అనౌన్స్ చేసిన రోజు అయితే ఇక్కడ లింక్స్ అయితే ఎనేబుల్ అయితే చేస్తారు. సో దీని ద్వారా మీరైతే రిజల్ట్స్ అయితే ఫాస్ట్గా చెక్ చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు వేరే సైట్లు, ఇప్పుడు మనబడి అవి ఇవి ఉన్నాయి కదా, అందులో చాలా సర్వర్ డౌన్ వస్తుంది, చాలా మంది చెక్ చేస్తూ ఉంటారనమాట. సో లాస్ట్ మూమెంట్లో మీకు అలా అవ్వకుండా ఉండాలంటే ఈ యొక్క వెబ్సైట్ ద్వారా మీరైతే చెక్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఈజీ వేలో నేనైతే మీకైతే చెప్తున్నాను ఇక్కడ. ఫ్రెండ్స్, మనందరికీ తెలుసు మార్చ్ 5 నుంచి 24th వరకు ఫస్ట్ ఇయర్ వాళ్ళకి సంబంధించినటువంటి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ వాళ్ళకి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ నడిచినాయి. అలాగే మార్చ్ 6 నుంచి 25th వరకు, మార్చ్ 25th వరకు సెకండ్ ఇయర్కి సంబంధించినటువంటి వాళ్ళకి ఎగ్జామ్స్ అయితే నడిచినాయి అనమాట. సో జరిగినాయి. ఇప్పుడు ఏంటంటే రిజల్ట్స్ ఎప్పుడు అనౌన్స్ చేస్తారో ఈ యొక్క Telangana state board of intermediate education వాళ్ళు అంటే ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఏప్రిల్ 22 రోజున అంటే రేపు మనకైతే 12 PM ఎవరైతే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఉన్నారో భట్టి విక్రమార్క వాళ్ళ చేతుల మీదుగా ఈ యొక్క రిజల్ట్స్ అయితే అనౌన్స్ చేస్తారని చెప్పేసి ఇక్కడైతే ముహూర్తం అయితే పెట్టడం జరిగింది. సో రేపు మంచి రోజు అని చెప్పేసి రేపే రిలీజ్ చేస్తున్నారు. సో రేపు డెఫినెట్గా రిలీజ్ చేస్తారు, ఇందులో పోస్ట్పోన్మెంట్ లాంటిది ఏమి ఉండదు. సో వన్స్ రాగానే నేనైతే మీకు అయితే ఇన్ఫార్మ్ చేస్తాను. సో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీ దగ్గరికి పాస్ అవ్వాలనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. వన్స్ మనకి ఈ యొక్క రిజల్ట్స్ వచ్చేసిన తర్వాత ఈ యొక్క వెబ్సైట్లోకి వచ్చి tgbie.cg.gov.in ఉంది కదా, సో ఇందులోకి వచ్చి మీ యొక్క మార్క్స్ మెమో అయితే ఇందులో దీని ద్వారా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఒకటి ఏంటి అంటే ఈ యొక్క మార్క్స్ మెమో అనేది జస్ట్ సాఫ్ట్ కాపీ మాత్రమే. హార్డ్ కాపీ ఏదైతే ఉంటుందో సో ఒరిజినల్ మార్క్స్ మెమో అది మీ యొక్క కాలేజీలోకి వెళ్ళి తీసుకోవాల్సి ఉంటుంది. ఇది జస్ట్ మీ దగ్గర సాఫ్ట్ కాపీ లేక మాత్రమే డిజిటల్గా ఉంటుందన్నమాట. ఓకేనా, ఇక్కడికి వచ్చి మీరైతే డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో మీ యొక్క నేమ్తో ఎంటైర్గా వచ్చేస్తుంది. ఒకటి ఏంటి అంటే ఫ్రెండ్స్, ఇప్పుడు రిజల్ట్స్ అయితే వచ్చేసిన తర్వాత నెక్స్ట్ మనకి ఏ కోర్స్ తీసుకోవాలి, ఎంపీసీ వాళ్ళు ఏ స్ట్రీమ్లో ఎటువైపు వెళ్తే మీకు సీట్ వస్తుంది, మీకు అడ్మిషన్ జరుగుతాయి. లైక్ ఇప్పుడు మీకు మంచి మంచి బీటెక్లో చేయాలనుకుంటున్నారు, మీరు మంచి కాలేజ్లో సీట్ కావాలి. సో ఎంసెట్ ద్వారా అయినా, లేదా అంటే ఇదివరకు మీరు జేఈ రాసి ఉంటే సో దాని ద్వారా అయినా, సో మీకైతే నేను ఫ్రీ మెంటర్షిప్ అయితే ఇస్తాను మన ఛానల్ తరపు నుంచి. అలాగే బైపీసీ స్ట్రీమ్ వాళ్ళు ఎవరైతే ఉంటున్నారో వాళ్ళకి ఎంసెట్కి సంబంధించినటువంటి కౌన్సిలింగ్ అయితే పూర్తిగా నేనైతే ఫ్రీ ఆఫ్ కాస్ట్లో అయితే ఇస్తూ ఉంటాను. ఫ్రీగా మీరు మీకు అడ్మిషన్స్ దొరికేందుకైతే నేనైతే చాలా తోడ్పడతాను friends. So for that please subscribe to our